నమస్తే, TV four Telugu news కి స్వాగతం. రిటైర్డ్ ఎస్ఐ ల్యాండ్ ని కబ్జా చేసిన మహిళ. తిరుపతి అర్బన్ ఎస్వీ నగర్ లో కాపురం ఉంటున్న రిటైర్డ్ ఎస్ఐ పూల వెంకటరమణ కుమారుడు పూల గంగాధర్ కు మాయమాటలు చెప్పి ఇంటి స్థలం కాగితాలను ఫోర్జరీ చేసి అమ్మేసిన హేమలత. బాధితుల ఫిర్యాదు మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్ లో హేమలత పైన కేసు నమోదు చేసినట్లు తెలిపారు. తిరుపతి రైల్వే కాలనీలో కాపురం ఉంటున్న హేమలత అనే మహిళ గత కొద్ది కాలంగా గంగాధర్ ఫ్యామిలీతో సన్నిహితంగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీ స్థితిగతులను పూర్తిగా తెలుసుకుని దురుద్దేశంతో వాళ్ళ ల్యాండ్ కొట్టేయాలని పన్నాగం పన్నింది. అందులో భాగంగా గంగాధర్ కు దగ్గరై అతనికి మాయమాటలు చెప్తూ గంగాధర్ తండ్రి తల్లి ఇంటిలో లేని సమయంలో ల్యాండ్ కాగితాలు తీసుకుని ఫోర్జరీ చేసి అమ్మి సొమ్ము చేసుకుంది. అంతేకాకుండా ఆ సొమ్ము వాళ్ళకిచ్చినట్లు అబద్ధపు మాటలు చెబుతూ ఉంది. ఈ విషయమైన తిరుచానూరు పోలీస్ స్టేషన్ కి పిలిచి విచారించగా పోలీసు అధికారులు నన్ను కొట్టారంటూ మీడియాకి ఎక్కారు. హేమలత ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి అధికారులపైన నిందలు వేస్తున్నారు. మీడియా వారు అధికారులు మాపైన దయ ఉంచి పూర్తి విచారణ చేపట్టి మాకు న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు. బాధితుడికి న్యాయం చేయాలంటే హ్యూమన్ రైట్స్ హీనా మహిళా సంఘం మహిళలు అండగా నిలిచారు.
పోలీసు వాళ్ళపైనే అబండాలు వేస్తున్నారు సార్. మాకు మీరే న్యాయం చేయాలి సార్. నా పేరు పూల రాజేశ్వరి. మంగళంలో నా పేరుతో రెండు ప్లాట్లు ఉన్నాయి. ఆ రెండు ప్లాట్లు కాగితాలు మా కొడుకును ఒక అమ్మాయి, హేమలత అనే ఒక అమ్మాయి వచ్చి మా కొడుకుని ఏమారిచ్చి, నేను లేనప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి వాడిని ఏమారిచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేము ఏమైందో తెలియకుండా ఎతుకుతా ఉంటే ఈ మాదిరిగా అమ్మాయి తీసుకుపోయిందని చెప్పాడు మా అబ్బాయి. అమ్మాయి ఎందుకు ఇచ్చినావు అనేసి అంటే ఇట్లా ఇట్లా ఇచ్చింది, ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోయింది, ఇప్పుడు అడిగితే లేదంటుంది అని చెప్పారు. ఆ తర్వాత మేము ఎస్పీ దగ్గరికి పోయినాం. ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి చెప్పారు. పోలీస్ స్టేషన్లో పోయి అడిగితే ఈసారి ఇచ్చినారు వాళ్ళు, ఈసారి ఇస్తున్నారు కదా అనేసి వీళ్ళు మా మీద అబండాలు వేయాలనేసి దాన్ని ఎగరగొట్టాలనేసి పోలీసు వాళ్ళపైనే అబండాలు వేస్తున్నారు సార్. మాకు మీరే న్యాయం చేయాలి సార్.